K T V news కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మెగా పేరెంట్స్ ఆత్మీయ సమావేశం కార్యక్రమం బద్వేల్ ఎస్కేపీ జెడ్పీ హైస్కూల్లో హెడ్ మాస్టర్ గాజులపల్లి వెంకట సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్నం ప్రభుత్వ జిల్లా పరిషత్ హైస్కూల్ నందు ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులతో ఆత్మీయ సమావేశం నిర్వహించి ఆటపాటలతో అలరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బద్వేల్ తహసీల్దార్ ఉదయ భాస్కర్ రాజు, ఫారెస్ట్ రేంజర్ నయీం అలీ మరియు స్థానిక ఉపాధ్యాయులు హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలో సమూల మార్పులకు శ్రీకారం చుట్టారని, కార్పొరేట్ స్థాయి పాఠశాల కంటే ప్రభుత్వ పాఠశాల ఈ విషయంలో తక్కువ కాదన్నట్లుగా పరీక్ష ఫలితాలు ముందుకు దూసుకుపోతున్నారని, విద్యార్థిని విద్యార్థులు చక్కగా చదువుకుని భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి చక్కని మార్గాలు ఉన్నాయని, ప్రభుత్వం అందించిన తల్లికి వందనం ఎంతో సహకారం అందిస్తుందని, విద్యార్థికి ఇచ్చే కిట్లు, పాఠ్యపుస్తకాలు నిర్ణీత సమయంలో ఇవ్వడం వల్ల విద్యార్థిని విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయని ఈ సందర్భంగా వారన్నారు. ఈ కార్యక్రమాల్లో బాల బాలికలు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మాకు కూడా గవర్నమెంట్ అలాంటి యూనిఫామ్ ఇస్తే మీలాగా షూ వేసుకొని చక్కగా బడికి రావాలని మాకు ఉంది. మేము ఎప్పుడు అలాంటి షూ వేసుకోలేదు చిన్నప్పుడు. మరి మాకు ఆ కోరిక తీరితే మరి అధికారులు ఇక్కడ ఉన్నారు, పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. ముగ్గురు పిల్లలున్నా అంతకంటే ఎక్కువగా పిల్లలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా మనము మా అది కూడా మనకు తెలిసిన విషయం సార్.
అందించడం జరిగింది. కాబట్టి సార్కు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
ఈ టైంలో
విద్యాశాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలల్లో ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్నటువంటి విద్యార్థులను, తల్లిదండ్రులను మమేకం చేస్తూ ఉపాధ్యాయులతో కూడినటువంటి తల్లిదండ్రుల మెగా పేరెంట్స్ మీటింగ్ అనేటువంటిది ఈరోజు జూలై పదవ తేదీన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అనేటువంటిది ప్రభుత్వం తల్లికి వందనము, అమ్మఒడి అనేటువంటి పేరుతో ప్రతి విద్యార్థికి కూడా పదమూడు వేలు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. తద్వారా ప్రతి విద్యార్థి చదువుకోవాలనేటువంటి ప్రధాన లక్ష్యంతో ప్రభుత్వం అనేటువంటిది ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అలాగే విద్యార్థుల యొక్క ప్రగతిని గురించి, విద్యార్థులు పాఠశాలలో నిర్వహించేటువంటి కార్యక్రమాలు, ఇంటి దగ్గర చేసేటువంటి విద్యాభివృద్ధి కార్యక్రమాల గురించి తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు మధ్య ఒక అవగాహన అనేటువంటిది ఏర్పడడానికి ఈ కార్యక్రమ నిర్వహణ అనేటువంటిది జరుగుతుంది. తద్వారా విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులు పాఠశాల ప్రగతిలో పాలు పంచుకునేదానికి ఈ కార్యక్రమం అనేది భాగస్వాములు అయ్యేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్తులో కూడా మన రాష్ట్రంలో విద్యాభివృద్ధికి ఇది మరియు తల్లిదండ్రులకు, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు మధ్య ఒక అవగాహన ఏర్పడడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం. భవిష్యత్తులో కూడా, అంటే ఇంత భారీ ఎత్తున కాకపోయినా భవిష్యత్తులో కూడా తల్లిదండ్రుల సమావేశాలు అనేటువంటివి పాఠశాలలో కూడా నిత్యం జరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో కూడా జరగాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం తొమ్మిది గంటలతో ప్రారంభమవుతుంది. వచ్చిన వెంటనే.